Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ పివి రమేష్ బాబు, శాస్త్రవేత్తగా వ్యవసాయ పరిశోధనా స్థానం అనంతపురంలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం పొలం గట్లపై చెట్లు నాటడం వల్ల ప్రయోజనాలు మరియు తగు సూచనలు. పొలాల గట్ల మీద మరియు కట్టల మీద మొక్కలను పెంచడం వల్ల కలిగే అవకాశాలు చూసుకున్నట్లయితే నేల పరిరక్షించబడుతుంది. అలాగే మెరుగుదల, నేల యొక్క మెరుగుదల మనం చూసుకోవచ్చు. ఈ నేలలపైన మనము గడ్డి జాతులతో పాటు పప్పు జాతి మొక్కలను నాటినట్లయితే నేల యొక్క సంరక్షణను పెంపొందించవచ్చు. ఏటవాలుగా ఉన్న భూములపై కూడా నేలను స్థిరీకరింపజేయవచ్చు. విండ్ బ్రేక్స్, షెల్టర్ బ్రేక్స్, అదే మనము పవన నిరోధకాలని కూడా అంటాము. ఈ మొక్కలు, ఎత్తైన మొక్కలు పొలం గట్ల మీద నాటడం వల్ల గాలి యొక్క వేగాన్ని తగ్గించేసి దానివల్ల కలిగే నష్టాలు ఏవైతే ఉంటాయో బాష్పీభవనం అంటే నీటి యొక్క వృధా కానివ్వండి, ఇలాంటివన్నీ తగ్గిస్తుంది. నేలలో నత్రజని స్థాయి పెంచుటకు కూడా పొలాల గట్లపై మనం మొక్కలు నాటుకోవచ్చు. పొలాల గట్ల దృఢత్వం కోసం చెట్లను నాటుకోవచ్చు. ఈ చెట్లు పక్షులకు ఆవాసాలుగా ఏర్పడి చీడపీడల నివారణలో తోడ్పడతాయి. పొలాల గట్లు లేదా సరిహద్దులలో మొక్కలు నాటడం వల్ల మనకు పొలం యొక్క సరిహద్దును కూడా తెలుసుకోవచ్చు. పొలం గట్లపై పెంచుటకు ఎంచుకున్న చెట్లకు ఉండవలసిన లక్షణాలు చూసుకున్నట్లయితే మొక్కలు నిటారుగా పెరిగే లక్షణం కలిగి ఉండాలి. వరి పొలం కోసం చూసుకున్నట్లయితే పొడవాటి మరియు తక్కువ నీడతో సన్నగా ఉండే మొక్కలను ఎంచుకోవాలి. లోతైన భూమి పొరల నుండి నీటిని తీసుకునే వేరు వ్యవస్థ కలిగిన చెట్లకు ప్రాధాన్యతనివ్వాలి. నేల సమగ్రతను కాపాడేందుకు మరియు నేల కోత నివారించుటకు లోతైన వేరు వ్యవస్థ, విస్తృతమైన వేరు వ్యవస్థను కలిగిన జాతులను ఎంచుకోవడం వల్ల నేల సంరక్షణ కావించబడుతుంది. స్వల్ప, మధ్యస్థ మరియు దీర్ఘకాలిక రాబడి ప్రయో బహుళ ప్రయోజనాలున్న చెట్లను నాటడం ద్వారా రైతులకు క్రమ పద్ధతిలో అదనపు ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉంది. చెట్ల వేర్లు కాలువగట్లను బలోపేతం చేసే విధంగా, కలుపు మొక్కలను పెరుగుదలను అణిచివేసే విధంగా, బాష్పీభవనం ద్వారా నీటి వృధాను తగ్గించడానికి అనువుగా ఉండే మొక్కలను ఎంచుకోవాలి. పొలం గట్లపై నత్రజని స్థిరీకరించడము మరియు పంట మొక్కల యొక్క సరైన కలయిక ద్వారా దిగుబడి, ఉత్పాదకత, నేలలో పోషక మూలకాల స్థితి మరియు సూక్ష్మజీవుల సాంద్రత గణనీయంగా పెరుగుతుంది. పొలం గట్ల కొరకు అనువైన వృక్షజాతులు లేదా మొక్కలు చూసుకున్నట్లయితే మెట్ట భూములలో సాధారణ వృక్షజాతులు టేకు, సుబాబుల్, వీటిని మేత కోసం మనం పొలాడింగా చేయొచ్చు. తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, ముల్ల, తుమ్మ, సరుగుడు ఈ చెట్లు ఎక్కువగా మనం పొలగట్లపైన వేసుకునవచ్చు. సుబాబుల్ మరియు తుమ్మ మొక్కలు ఎక్కువగా పొలాల గట్లపై రక్షణ కవచంలా పెంచడం వల్ల తేమ రక్షణ మరియు పోషక మూలకాల సంఖ్య అధికమవుతుంది. ఇసుక నేలల్లో చూసుకున్నట్లయితే సరుగుడు మొక్కలు వేసుకునవచ్చు. నదీ తీర తోటల్లో పొలం గట్లపై చూసుకున్నట్లయితే తుమ్మ, ముళ్ళ చెట్లు కానివ్వండి, వాటిని మనం ఫారం కంప చెట్లు అని కూడా అంటాం, ఇవి వేసుకొనవచ్చు. కొన్ని ప్రదేశాలలో అదే వర్షాధార వ్యవసాయ ప్రాంతాలలో చూసుకున్నట్లయితే వేప, తుమ్మ మరియు నీలగిరి చెట్లు నాటడం ప్రధానంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చిన్న మరియు సన్నకారు రైతులు పండ్ల దిగుబడినిచ్చే చెట్ల జాతులకు లేదా పొలాల గట్లపై కలప మరియు పండ్ల దిగుబడినిచ్చే చెట్ల జాతిని కూడా ఈ రెండింటిని మనం మిశ్రమం చేసుకొని పొలం గట్లపైన వేసుకొనవచ్చు. సాధారణంగా పంట పొలాల క్రింద ఈ క్రింది జాతులు మనకి ఏవైతే మీకు చూపించబడిన ఈ జాతులు సిఫార్సు చేయబడ్డాయి, వీటిని వేసుకొనవచ్చు. పొలాల గట్ల కోసం అయితే మీరు చూసుకున్నట్లయితే అశోక చెట్లు కానివ్వండి, కొండ గన్నేరు కానివ్వండి, వేప, సరుగుడు, వెదురు, టేకు, దిరిసిన చెట్లు, సుబాబుల్, తురాయి చెట్లు వీటినంతా మనం పొలాల గట్ల కోసం వేసుకునవచ్చు. అదే అంతర్గత పొలాలు, అంతర్గత పొలాల గట్ల కోసం చూసుకున్నట్లయితే సుబాబుల్ కానివ్వండి, తంగేడు, ఎర్రజీలుగా, మునగ, గానుగ, మాద్రి మాద్రి చెట్టుని మనం గ్లైరిసీడియా కూడా అంటాము. అవిసె మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ రెండిటి మొక్కల్లో మీరు చూసుకున్నట్లయితే మనము ఎక్కువగా పచ్చిరొట్ట ఎరువులుగా ఉపయోగించే మొక్కలు కూడా ఉన్నాయి. ఈ పచ్చిరొట్ట మొక్కలు మనం ఏం చేసుకోవచ్చు అంటే పొలాలలో కలిగి దున్నడం వల్ల పొలాలలో పోషక మూలకాల సంఖ్య అనేది పెంపొందించవచ్చు. పొలాల గట్లపై మొక్కలు నాటేటప్పుడు పాటించవలసిన పద్ధతులు చూసుకున్నట్లయితే మొక్కల పొదలను కంచెలాగా ఉపయోగించి సరిహద్దుల్లో తోటల లేదా పొలాల కోసం నారు వేసేటప్పుడు పశువులను దూరంగా ఉంచాలి. పెద్ద చెట్లను సరిహద్దు గట్లపై నాటవచ్చు మరియు తరచుగా పండించబడే చిన్న చెట్లను అంతర్గత గట్లపై నాటవచ్చు. పొలాల గట్ల మీద కట్ల మీద మొక్కలు పెంచడం వల్ల రైతులకు ప్రయోజనాలు తీసుకున్నట్లయితే దీన్ని మూడు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటి స్వల్పకాలిక ప్రయోజనాలు, రెండు మధ్యకాలిక ప్రయోజనాలు, మూడు దీర్ఘకాలిక ప్రయోజనాలు. ఒక్కొక్కటిగా చర్చించుకుందాం. స్వల్పకాలిక ప్రయోజనాలు చూసుకున్నట్లయితే రైతులు అధిక సాంద్రతతో చెట్లను పొలాల్లో నాటడం వల్ల తక్కువ సమయంలో కార్బన్ అనేది నేలలో సమీకరించేందుకు, స్థిరీకరించేందుకు మరియు వేగంగా పెరుగుతున్న చెట్లు ఖనిజ నత్రజనిని మట్టిలో విడుదల చేస్తాయి. దీని వలన భూములు చాలా సారవంతంగా అయిపోయి నేల కోతను నివారించడం జరుగుతుంది. ఎక్కువ తేమ శాతాన్ని పట్టి ఉంచడం జరుగుతుంది. చిన్న కొమ్మలు మరియు ఆకులు పశువులు మేతగా ఉపయోగపడతాయి. తద్వారా పాల ఉత్పత్తిని కూడా పెంపొందిస్తాయి. ఇప్పుడు మధ్యకాలిక ప్రయోజనాలు మనం చూసుకున్నట్లయితే రైతులకు పొలం గట్లపై మొక్కలు ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాలు పెరిగిన తర్వాత ఈ చెట్లు పెద్దవిగా పెరిగి రైతులకు మంచి కలపను అందిస్తాయి. ఈ చెట్లు రైతులకు విలువైన నిర్మాణ సామాగ్రి, వ్యవసాయ పనిముట్లు తయారు చేసుకోవడంలోనూ మరియు ఇంధన కలపను అందించి రైతు యొక్క అవసరాలను తీరుస్తాయి. తద్వారా వారిని అడవులను నరికివేయకుండా నిరుత్సాహపరుస్తాయి. రైతులు తయారు చేసుకునే ఈ వ్యవసాయ పనిముట్లు మరియు ఇతర సామాగ్రి స్థానికంగా విక్రయించి అదనపు ఆదాయాన్ని కూడా పొందవచ్చు. చివరిగా దీర్ఘకాలిక ప్రయోజనాలు చూసుకున్నట్లయితే ఏపుగా పెరిగిన మొక్కలను విధిగా కత్తిరించుకోవడం వలన రైతులకు అదనపు కలప మరియు ఇంధనాన్ని కూడా అందిస్తుంది. ఎక్కువ కాలం జీవించిన చెట్లు చాలా విలువైనవి. అవి పశువులకు మరియు ఇతర మూగజీవాలకు నివాసాలుగా ఉపయోగపడతాయి. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.